మీకు గుర్తుగా ఆ ఇంటికి.
గురుర్దేవో మహేశ్వరా. గురు తస్మై శ్రీ గురువే నమః. తస్మై
అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి.
వరదే కామరూపిణి నిత్యం.
మండల మరియు పట్టణ అధ్యక్ష.
యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు మహబూబ్ నగర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లనే గ్రంథాలయం ఇక్కడ ఒక అంకిత భావంతో పిల్లలకు దేశం ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఎక్కువసేపు మాట్లాడేది ఒకే అన్నా కనుక దయచేసి మీరు.
Dayananda Vidya Mandir.
Sir, sir, చూడాలి సార్ ఇటు.
Next, Angel Valley.
Sir, చూడాలి సార్ ఇటు, ఇటు.
Pushpalatha.
Sir, మీరు కొంచెం వెనక్కి వెళ్ళాలి.
UPS Akshara Vidyalayam.
sir, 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 Madam చూడాలి.
Gundamal A Krishna, E Rajareddy, A Srinivas.
Sir, sir.
కానీ సెక్షన్ బిల్డింగ్ కానీ అండ్ ప్రాపర్టీ పట్టి లోన్స్ ప్రొవైడ్ చేస్తాము. ఒకవేళ కావాలి నేను నెంబర్ క్యాన్సిల్ చేస్తాను.
ఈరోజు ప్రైవేట్ స్కూల్స్లో చాలా ఇబ్బంది పడుతూ టీచర్లు పిల్లలకు పాఠాలు చెప్తా ఉన్నారు. మొదటి నుంచి కూడా నేను ఒకటి స్పష్టంగా చెప్తా ఉన్నా, మన విద్యా వ్యవస్థ బాగుపడాలంటే ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేట్ స్కూల్స్లలో కూడా మంచి విద్యా బోధన జరగాలి. వాళ్ళకు మంచి విద్యా బోధన పిల్లలకు జరగాలి అంటే టీచర్లకు కూడా మంచి కండిషన్స్లో పిల్లలకు పాఠాలు చెప్పే వాతావరణం ఉండాలి. ఆ వాతావరణాన్ని మనం కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళకు కూడా మోటివేషన్తో పిల్లలకు పాఠాలు చెప్తాం. ఈరోజు మనకు మహబూబ్ నగర్ పట్టణంలో అనేక ఇన్స్టిట్యూషన్స్ తీసుకొస్తా ఉన్నాం. మన పిల్లలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి, ప్రొఫెషనల్ కోర్సులు చేసుకోవడానికి హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ప్రతిష్టాత్మకమైన విద్యాలయాలను మన మహబూబ్ నగర్ నడిబొడ్డుకు తీసుకొస్తా ఉన్నాం. ఇంజనీరింగ్ కాలేజీలను, ట్రిపుల్ ఐటీని, లా కాలేజు, రేపు భవిష్యత్తులో పాలిటెక్నిక్, బీ ఫార్మసీ, ఎంబీఏ ఇటువంటి కోర్సెస్ అన్నీ కూడా మన మహబూబ్ నగర్లో ఉండేటట్టుగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మేము పాటు పడతా ఉన్నాం. ఇక్కడికి ఇండస్ట్రీస్ తీసుకురావాలి, మన నేషనల్ హైవే చుట్టూ కూడా ఇండస్ట్రీస్ ఉండాలి. ఇక్కడ చదువుకుంటున్న పిల్లలకు భవిష్యత్తులో వాళ్ళు ఉద్యోగ కల్పన చేయాలి అని చెప్పి మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. IT tower కూడా ఏదైతే నిర్మాణం కాబట్టదో దాంట్లో కూడా ఈరోజు కంపెనీలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
16 సంవత్సరాల నుంచి ఈ యొక్క పరంపర గవర్నమెంట్ టీచర్లు ఏ విధంగా అయితే సన్మానం తీసుకుంటున్నారో మా వాళ్ళు కూడా రాత్రి పగలు కష్టపడి ఉదయం నుంచి రాత్రి దగ్గర వాళ్ళు పాపము పిల్లల్ని వదిలిపెట్టుకొని మన పాలమూరు జిల్లాకు ఎంతోమంది విద్యార్థులను ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్ చేసిన రోజు అంటే అది ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్లు. అట్లానే అలాంటి టీచర్లకు కూడా మేము గుర్తింపు ఇవ్వాలని ఆనాడే నేను పట్టణ అధ్యక్షులుగా ఉన్నప్పుడే మేము మా టీం అంతా కూడా నిర్ణయించుకొని ఆ రోజు ప్రైవేట్ స్కూల్ టీచర్లు కూడా సన్మానం చేయాలని అనుకున్నాం. అదే పరంపరంగా ఈరోజు జిల్లాల నలుమూల నుంచి ఉమ్మడి జిల్లా మొత్తం కూడా ఈరోజు తరలి రావడం జరిగింది. ఈరోజు ఇదే ఆదర్శం అన్ని జిల్లాల్లో రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కనుక ఏది ఏమైనా ఒక అడుగుతోనే కొన్ని కోట్ల అడుగులు ముందుకు పోతాయి. అట్లానే ఈరోజు ఉత్తమ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ పిల్లలకు కూడా ప్రతిభా పురస్కారాల అవార్డులు ఇంతవరకు ఇది కూడా ఒక 14 సంవత్సరాల నుంచి వస్తుంది ఇది కూడా. కనుక ఎంతోమంది విద్యార్థులను 10th క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళని ఈరోజు సన్మానం చేస్తే వాళ్ళ జీవితంలో మర్చిపోరు. కనుక అలాంటి వాళ్ళని గుర్తించి ఈరోజు మేము ఈ యొక్క ప్రతిభా టీచర్లకు విద్యార్థులకు కూడా చేయడము మా అదృష్టంగా భావిస్తున్నాం అందరం కూడా. ఎందుకంటే ఈ అవకాశం అనేది కొద్ది మందికి వస్తుంది. కానీ ఈరోజు మా టీం అంతా కూడా ఈరోజు నా దగ్గర ఒక 350 మంది కరస్పాండెంట్లు ఈరోజు నా పక్కన నిలబడాలంటే వాళ్ళ ధైర్యమే ఈరోజు ఈ ప్రోగ్రాం. కనుక ముందు వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ టీచర్లకు కరెస్పాండెంట్లకు అందరూ కూడా మనసు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇలాంటి ప్రోగ్రాం ఇంకా ఎన్నో చేస్తాము.
మహబూబ్నగర్ జిల్లా ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాల ఉత్తమ ఉపాధ్యాయుల కార్యక్రమంలో ఈరోజు జిల్లా కమిటీ చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు గౌరవనీయులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు హాజరైనారు ఇప్పుడే అని ప్రభాకర్ గారు చెప్పారు. ఏదేమైనా గత 20 సంవత్సరాలుగా రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయులతో పాటు ప్రైవేటు యాజమాన్యాల ఉపాధ్యాయులకు కూడా ఈ యొక్క best teacher awards mandal level, district level, state level ప్రదానం చేయడం జరుగుతుంది, జరిగింది కూడా. మేము కూడా మా ట్రస్మా రాష్ట్రం నుండి అబ్దుల్ కలాం గారి పుట్టినరోజు ప్రపంచ విద్యార్థుల దినోత్సవాన్ని పురస్కరించుకొని గత 6 సంవత్సరాలుగా రవీంద్ర భారతిలో అక్టోబర్ 15 నాడు ప్రతి సంవత్సరం ఒక 150 మంది ఉత్తమ best state level, national level, జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా 200 మంది 33 జిల్లాలలో మహబూబ్నగర్ జిల్లా నుండి కూడా ఒక 5 బెస్ట్ ఉపాధ్యాయులను గతంలో రామచంద్ర గారు, ప్రభాకర్ గారు, అంజిరెడ్డి గారికి కూడా సన్మానం చేయడం జరిగింది 2021-22. ఆ కార్యక్రమానికి రవీంద్ర భారతిలో గవర్నర్ గారు హాజరైనారు. తమిళిసై గారు కూడా మనకు ఆన్లైన్లో హాజరైనారు. శాస్త్రవేత్తలు, సైంటిస్టులు, ఐపీఎస్ ఆఫీసర్లు, అధికారులు కూడా హాజరైనారు. ఈ సంవత్సరం కూడా మన రాష్ట్ర గవర్నర్ గారిని, విష్ణుదేవ్ వర్మ గారిని అండ్ కిషన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారికి కూడా ట్రై చేస్తున్నాము. రేవంత్ రెడ్డి గారిని, వారిని కూడా ఆహ్వానించాలని ట్రై చేస్తున్నాము. ఈ సంవత్సరం దాదాపు 33 జిల్లాల నుండి 200 మంది.